మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గీత కులాలకి రిజర్వేషన్ ఇరవై శాతం ఇమ్మని డిమాండ్ చేస్తూ ఉన్నాం. గీత కులాలకి మద్యం షాపుల్లో పది శాతం కాదు, వాళ్ళు మోసగించారు మీరు. పది శాతం కాదు, వాళ్ళు మోసగించారు మీరు. ఇరవై శాతం ఇవ్వండి, ఇరవై శాతం ఇవ్వండి. దానిలో దానిలో మీ రాజకీయ ప్రయోజనాలు చూసుకున్నారు తప్ప నిజంగా కష్టంలో ఉన్నవాడి ప్రయోజనం చూడలేదు. కష్టంలో ఉన్నవాడి ప్రయోజనం చూడటం అంటే నిత్యము తాడెక్కేవాడు మూడు సార్లు మృత్యుముఖంలోకి వెళ్ళి తిరిగి వస్తాడు. ఆ జీవనానికి ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు ఎక్స్గ్రేషియాని ఐదు లక్షల నుంచి పది లక్షలకు పెంచాడు. ఎవరైతే పర్మనెంట్ డిజబిలిటీ ఉంటుందో వాళ్ళకి పది లక్షలు ఇచ్చేటువంటి ఒక కార్యక్రమం చేపట్టాడు. అది కాదు నేను అడిగేది, ఇవాళ అది జరుగుతున్నా జగన్మోహన్ రెడ్డి గారు ఒక మంచి మంచి పని చేశాడు, మంచి అని చెప్తాం. మీరు చేయండి. ఏదైతే సొసైటీస్ ఉన్నాయో వాళ్ళు కదా నిజంగా కష్టపడుతున్న వాళ్ళు, వాళ్ళ జీవితాలు కదా మారాల్సింది. మారాల్సింది ఎవరి జీవితాలు? కష్టంలో ఉన్న వాళ్ళ జీవితాలు. నిజంగా కళ్ళు గీత వృత్తి సొసైటీలుగా ఉండి ఎవరైతే పొందుతున్నారో ఎవరైతే పొందుతున్నారో చేస్తున్నారో ఆ జీవనం గడుపుతున్నారో వారి జీవితాలు బాగు కోసం ఈ మీరేదైతే కేటాయించినటువంటి పది శాతం కాదు ఇరవై శాతం మద్యం షాపులు కేటాయించండి. అంటే పది శాతం కేటాయించారని ప్రజలు అడుగుతారని ఈ తప్పుని అంటే కోర్టుకెళ్ళి ఆపేసింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని చెప్పాలని మీరు చేసిన ప్రయత్నం విఫల ప్రయత్నం. ఎందుచేత నిన్నటి వరకు మద్యం వ్యాపారంలో ఉన్నది మీ శాసనసభ్యులు, వారి అనుయాయులు. వారి వ్యాపారం తగ్గిపోద్ది, మాకొచ్చే లాభాలు తగ్గుతాయని వారు చేసినటువంటి ప్రయత్నమే ఈ కోర్టుకు వెళ్ళేటువంటి ప్రయత్నం. కుప్పలు తెప్పలుగా పిలిచి పడ్డాయన్నారు, కానీ కోర్టు ఊరటిచ్చిందని చెప్పారు. రెండు మీరే రాశారు. కానీ నేను అడుగుతున్నది దీనివల్ల ప్రయోజనం ఎవరికి? తెలుగుదేశం నాయకులు. దీనివల్ల ప్రయోజనం ఎవరికి? ఇప్పుడే చూశాను ఇక్కడ మాచర్లలో ఒక గౌడ సోదరుడు తను లైసెన్స్ కోసం వెళ్తా ఉంటే అక్కడ శ్రీనివాసరెడ్డి గారని ఒక ఆయన తెలుగుదేశం నాయకుడు తెలుగుదేశం నాయకుడు ఏ విధంగా దుర్భాషలాడి అతని పట్ల చంపుతామనేటువంటి ఒక మాట చెప్పాడో ఇప్పుడే టీవీలో చూస్తున్నాం ఇప్పుడే టీవీలో చూస్తున్నాం.
అరే రమ్మా, జంక్షన్ ఉంటా ఇవాళ రేపు.
యాడికి రమ్మంటావు నిన్ను?
బాలయ్య దగ్గర ఉన్నారా? బాలయ్య దగ్గర షాప్ ఉన్నారా?
ఏం చేయమంటావు వచ్చి నీ కాడికి?
రా రా, ఉంటే నీకు చదువుతురా, అర్థమైందిరా.
అర్థమైతే చెప్పు.
నా నా పవర్ ఎందుకు చూపిస్తారా? రా
నీ నీ పవర్ అయితే నీ కాడనే ఉంచుతాను, వారి పవర్ వాళ్ళ కాడనే ఉంటుంది.
రా రా రా.
నువ్వు మాటలు దారు మాకు,
మాట్లాడే తనతో జరుగుతుంది. నిన్ను నిన్ను ఖచ్చితంగా తంతాను.
ఆ మాటలు దారు మాకు.
ఈ రెండు రోజులు కనబడితే ఎక్కడ కనబడతా?
సరే, ఎక్కడో కనపడుతూ ఉంటా. పందు కానీ పందు
నువ్వు అరే మొగడు అయితే జంక్షన్ కాడికి రారా.
ఓకేనా?
బ్రహ్మారెడ్డి కాడికే పోదాం పా. ఎమ్మెల్యే కాడికి.
ఈ ముందు జంక్షన్ కాడికి రా.
ఇక్కడ
తన్నించుకున్నాక.
ఎవరైతే ఒక గౌడ సోదరుడు లైసెన్స్ అప్లికేషన్ వేసుకుంటే తెలుగుదేశం శాసనసభ్యుడి అనుయాయుడైనటువంటి తెలుగుదేశం పార్టీ నాయకుడు ఏ విధంగా దుర్భాషలు ఆడి అతన్ని చంపుతానని బెదిరించినటువంటి తీరు చూసినప్పుడు నేను ముందుగానే చెప్పాను, ప్రజాస్వామ్యం ప్రమాద పంచుల్లో ఉంది, ప్రజాస్వామ్యం ప్రమాద పంచుల్లో ఉంది. ఇవాళ దోపిడీ లక్ష్యంగా ఈ ప్రభుత్వం పనిచేస్తుంది, దోపిడీ లక్ష్యంగా ఈ ప్రభుత్వం పనిచేస్తుంది. మీ పత్రికల్లోనే కొన్ని చొన్న అడపాదడప వార్తలు వస్తున్నాయి. ఇవాళ పై వాళ్ళకి ఇవ్వాలి, పదివేలు ఇవ్వండి. ఇది ఎక్కడ మద్యం షాపుల్లో వసూలు చేసినట్టు విధానం. పై వాళ్ళకి ఇవ్వాలి, పదివేలు ఇవ్వండి. దీనికి సమాధానం ఏమిటి? దీనికి సమాధానం ఏమిటి? మద్యం వ్యాపారంలో మీరు మీ అనుయాయులు మొదటి నుంచి కూడా షాపులకు లైసెన్సులు వేసే క్రమం నుంచి షాపులు ఎక్కడైనా వాళ్ళు పెట్టుకోవాలనుకున్నప్పుడు మీ శాసనసభ్యుడి దగ్గర అనుమతి పొందాలి, శాసనసభ్యుడికి వాటాలు ఇవ్వాలి, వాటాలు కాకుండా ఇప్పుడు మామూళ్ళు ఇవ్వాలి. ఆ పైవారు ఎవరు నాయనా? ఆ పైవారికి ఇప్పటికే రెండు కోట్లు వసూలు చేశారంటున్నారు, కానీ ఇంకో రెండు సున్నాలు చేర్చాల్సినటువంటి అవసరం ఉంది. ఊరు ఊరు మధ్యాంధ్రప్రదేశ్గా మారిపోయింది. పత్రిక తిరగవేస్తే అత్యాచారం లేని రోజు లేదు, అత్యాచారం లేని రోజు లేదు. అత్యాచారం ఆంధ్రప్రదేశ్గా మారిపోయింది. మీరు రోజు ప్రచారం చేసేవారు, ఈ రాష్ట్రం అప్పుల పాలైపోయింది, అప్పుల పాలైపోయింది, అప్పుల పాలైపోయింది. మీరు వచ్చిన సంవత్సర కాలంలో ఒక్క లక్ష ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు అప్పులు చేశారు. అంటే మీరు చెప్పినవన్నీ శ్రీరంగ నీతులే కదా, మీరు చెప్పినవన్నీ శ్రీరంగ నీతులే కదా. ఆదాయం పెంచుతానన్నారు, సంపదను సృష్టిస్తానన్నారు, సంపదను సృష్టించలేదు. సంపన్న వర్గాల చేత బలహీన వర్గాల్ని బాధిస్తున్నారు.